Hello friends, welcome to our YouTube channel. అందరూ మనవాళ్ళు అనుకోవడం తప్పు లేదు, కానీ ఎక్కువగా అందరూ మనవాళ్ళే అనుకోవడమే మనం చేస్తున్న తప్పు. ఏదైనా మనకి ఒక ఆపద వచ్చినప్పుడు మన వాళ్ళని మనం అనుకున్నాం కదా, వారిని ఏదైనా ఒక చిన్న సహాయం అడిగి చూడు, కనీసం ఏమీ రెస్పాండ్ అవ్వరు. ఇక్కడ ఏంటంటే అందరూ మనవాళ్ళు అనుకోవడం తప్పు లేదు, కానీ నీ దగ్గర డబ్బు ఉంటేనే అందరూ మనవాళ్ళు, లేకుంటే ఎవ్వరు నీ వారు కాదని నువ్వు గ్రహించాలని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఆపదలో ఆదుకోలేని మన వాళ్ళు ఎందుకు? అవసరం లేదు కదా. ఒకసారి ఆలోచించు. అందరూ మనవాళ్ళు అనుకుంటాము, కానీ ఆపదలో నీకు సహాయం చేసేవాడు కూడా ఉండడు అని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. So please like, share and subscribe. Thank you.